కాదండి, మీరు కూడా సాయం చేస్తే మీడియా వాళ్ళందరూ కూడా పేపర్లో అందరికీ చేస్తే నేను
సుబ్బారెడ్డి గారి మనవరాలు రియా పర్ఫార్మెన్స్ ఇప్పుడు మొదలవుతుంది. అమ్మా రియా, డయాస్ కిందకి రావాల్సిందిగా కోరుతున్నాం. Ring performance, special attraction of dance.
మీ అందరి చప్పట్లతో ఆ చిన్నారిని ఆశీర్వదించి మంచిగా డాన్స్ చేయాలని కోరుకుంటున్నాం. ప్లీజ్.
ముఖ్య అతిథులైనటువంటి మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎస్పీ అంజద్ బాషా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కార్యక్రమానికి సభాధ్యక్షులైనటువంటి శ్రీ పుష్పగిరి విద్యా సంస్థల అధినేత వివేకానంద రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఏపీఎస్సీ ఆర్టీసీ మాజీ జోనల్ చైర్మన్ నెట్టెం వెంకట సుబ్బారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇది రాత్రి నుంచి అడ్జస్ట్మెంట్ పెట్టుకోండి, ఖచ్చితంగా పోతాను నేను, వాడు రానంటాను.
మరియు
సరేలే అయితే.
మాజీ పొల్యూషన్ బోర్డు చైర్మన్ శ్రీ పాకా సురేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ తీసుకోవాలి కదా, వెనక్కి వచ్చేయండి.
మరియు కార్పొరేటర్ బసవరాజన్న గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మరియు కార్పొరేటర్ త్యాగరాజన్న గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఉంది కొన్ని అనివార్య కారణాల వల్ల హాజరు కాలేకపోయారు. అందువల్ల సభ మొదలు పెడుతున్నాం. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఇక్కడికి విచ్చేసిన నృత్య కళాకారులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఉగాది పురస్కారం అవార్డ్స్ అందజేయబడుతుంది. కళాకారుని బిడ్డ గుంటి నాగేంద్ర యువజన విభాగం నగరాధ్యక్షులు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కార్పొరేటర్ షఫీ గారు ఉంటే వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. జ్యోతి ప్రజ్వలన అయిపోయిన వెంటనే బహుమతి అవార్డు ప్రదానోత్సవం ఉంటుంది.
హలో.
ముఖ్యమైనటువంటి ప్రజా సేవకులు, అందరికీ ప్రత్యక్ష సుపరిచితులు గౌరవనీయులు అంజాద్ బాషా గారికి, ప్రముఖ నటులు, తెలుగు పిక్చర్కి అంకితమైనటువంటి గౌతమ్ రాజు గారికి, వేదిక మీద ఉన్న మిగతా పెద్దలందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ, సిలార్ గారి జ్ఞాపకార్థం చేస్తున్నటువంటి ఈ ఉగాది పురస్కార ఉత్సవాలు ఎంతో ఘనంగా పొద్దున్న నుంచి నిర్వహిస్తున్నారని తెలియజేశారు. నేను ప్రతి సంవత్సరం కూడా వీరికి ఆర్థిక సహాయం అందివ్వడమే కాకుండా ప్రోత్సాహాన్ని ఇస్తూ, కళాకారుడిగా సిలార్ గారు బ్రతికి ఉన్నప్పుడు రెండోది బిచ్చగాడు, ఈ రెండు డ్రామాలు నేను హీరోగా, విలేకరిలో హీరోగా, బిచ్చగాడు పోర్షన్లో బిచ్చగాడుగా నేను కళాక్షేత్రంలో ప్రేక్షక మహాశయులు అప్పటి కాలంలో, నేను చెప్పేది 10 ఏళ్ల కిందట, ఒంటి గంట వరకు కూడా డ్రామాలు చూసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు సెల్ ఫోన్ ఉంటే అమ్మ నాన్న కూడా మర్చిపోయే పిల్లలు పుట్టారు. కాబట్టి కళారంగాన్ని పోషించాలి అంటే కళాకారుల్ని ముందర కాపాడాలి. వాళ్ళకి కావాల్సింది ఆర్థిక సహాయంతో పాటు ప్రోత్సాహం, వారు చేస్తున్న కష్టానికి గుర్తింపు, ప్రతిఫలం కూడా వారికి ఒక చిన్న షీల్డ్.
అందరికీ నమస్కారం అండి.
ఇప్పుడు ఒక్కొక్కరి పేరు చెప్తే టైం అయిపోతుంది, టైం ఉంది కాబట్టి ఎక్స్ డిప్యూటీ సీఎం గారికి, అలాగే ఆర్టీసీ గారికి, అంత పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు చాలా మంచి రోజు. నేను ఇక్కడికి వచ్చే అవకాశాన్ని కల్పించిన సాయిబాబాకి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే శిలా లాంటి మంచి గొప్ప నటుడు, మహానటుడు, ఒక నాటకాలు వేయడమే కాకుండా ప్రజల్ని ఉత్తేజపరిచేటువంటి మహానుభావుడు 50 సంవత్సరాల నిత్య కళానికేతన్, నవ్య కళానికేతన్ సంస్థ పుట్టించి 50 సంవత్సరాల సందర్భంగా ఇక్కడ డ్యాన్స్ కార్యక్రమాలు కానీ పిల్లల్ని, అంటే 50 సంవత్సరాలు కూడా నాన్నగారు స్థాపించిన నవ్య కళానికేతన్ని ఇంకా బతికిస్తున్నటువంటి సాయిబాబా ఏంటి, సాయిబాబా గారికి నిజంగా నేను సభాముఖంగా ధన్యవాదాలు సమర్పిస్తున్నాను. ఎందుకనంటే ఈ రోజుల్లో తండ్రి ఏం సంపాదించాడో ఆ ఆస్తిని మనం ఎలా పంచుకుందాము అనే ప్రయత్నాలు చేసేటటువంటి ఈ రోజుల్లో తండ్రిని గుర్తుపెట్టుకున్న ఒక మహానటుడిని, అతని తండ్రి కావచ్చు కానీ మనకి చాలా గొప్ప వ్యక్తి, మహానటుడిని గుర్తుపెట్టుకుని ఆయన జ్ఞాపకాల్ని ఇప్పుడు మనందరం వినవించుకుని, అంతేకాకుండా ఆ సందర్భంగా ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు ప్రదర్శింపబడటం అది నిజంగా చాలా గొప్ప విషయం. సో అందుకని నేనేం చేశానంటే, ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ విడిపోయింది కాబట్టి మన దగ్గర చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు. అందుకని నేను మామూలుగా సినిమా యాక్టర్ అంటారు, సినిమా యాక్టర్ అని అంటారు కదా, అందుకని సినిమా యాక్టర్ల అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి ప్రతి జిల్లాను నేను కవర్ చేస్తూ వచ్చాను. ఇప్పుడు ఈ జిల్లాకి ఈరోజు మన శిలార్ గారి అబ్బాయి సాయిబాబా దాన్ని కరెక్ట్ అని అతని ఇంతకు ముందే 2 మంత్స్ బ్యాక్ నేను మాట్లాడి, నేను ఆ నరేంద్ర రెడ్డి గారి స్కూల్ ఫంక్షన్కి వచ్చి అన్నప్పుడు కలిసాడు ఆయన. ఆయన కళాకారులకి వాళ్ళ ఫాదర్ ఎలా చేశాడో అలాగే ఆయన కూడా చేయగలరనేటువంటి నమ్మకం నాకు ఉంది. ఈ రోజు ఆడిషన్స్ పెట్టాం. అంటే అందరినీ ఇక్కడ చాలా మంది కడపలో చాలా మంది కళాకారులు ఉన్నారు, రైటర్స్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు. కనుక వాళ్ళందరికీ అవకాశాలు కల్పించాలని, తర్వాత వాళ్ళకి యోగక్షేమాలు అంటే సంక్షేమం, ఆర్టిస్టులకి సంక్షేమాన్ని మనం కుదర్చాలని. అంటే మా దగ్గర డబ్బు ఏమీ లేదు.
నెక్స్ట్ రెడీగా ఉండండి.
Okay, ready sir, ready. రండి సార్, రండి.
మేధ, శ్రీనిజ, భవ్యశ్రీ, ఈ ముగ్గురు చిన్నారులు రెడీగా ఉండాలండి. ఎక్కడున్నా కోరుకుంటున్నాం.
ముందు బాగండి, వెనక్కి రాండి కొద్దిగా.
మేధ, శ్రీనిజ, భవ్యశ్రీ, ఈ ముగ్గురు చిన్నారులు స్టేజ్ మీదకి రావాలండి.
ఇది కాదు, ఫుల్ అయిపోయింది.
రెడీ సార్, ఇది బ్యాగ్ వెళ్ళండి.
ఓకే, అలా వచ్చా చూడు.
మేధ, శ్రీనిజ, భవ్యశ్రీ.
ఎన్నికన్నా వచ్చేసేయండి, మా వెనకకన్నా వచ్చేయండి.
నేను అయిపోయింది.
Shanvi Chaitanya, come on the dais.
Sir ready.
Okay.
Sir ready ready. Okay, ready ready sir. Camera నీకు రా. Ready sir, ready sir, ready ready sir, ready ready.
ఎందుకంటే సార్ గారికి ట్రైన్ టైమింగ్ వలన అందుకు గబగబా ఇవ్వాల్సి వస్తుందే తప్ప ఏం లేదండి. నెక్స్ట్ వెళ్ళమ్మా. మరి స్పందన డాన్స్ అకాడమీ తరపు నుంచి గారు, అంజద్ బాషా గారు, మరి పెద్దలు రామచంద్ర రెడ్డి గారు, మరి మేడం గారు అందరూ ఉన్నారు.
Charvitha, Sahasra, please come to the dais అండి. చర్విత, సహస్ర,
స్టూడెంట్స్ అండి ఉన్నారమ్మా. నెక్స్ట్ మొబైల్ చూడండి, ఇక్కడ లిస్ట్ ఇచ్చినట్టు మొబైల్.
Sir ready ready.
ప్రీతిక, మధుమిత, మోక్షిత, హన్విత, మితుల్య, హిందూ, Varnavi, Tanvi,
Sir ready sir, ready.
Okay sir. అలాగే ఇంకా చిన్నారులు ఎవరైనా బహుమతులు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే దయవుంచి మరి రావచ్చు, ఇక్కడికి వస్తే చెప్పవలసిందిగా కోరడమైనది. అలాగే ఈ యొక్క కార్యక్రమం ఇంతటితో అయిపోయింది.
సాహితీ తేజ, సాహితీ తేజ, తన్వి, సింధు,
Only
Ready sir, ready.
Next.
Sir, ready, ready.
ఫ్రంట్కి వెళ్ళామా?
Sir, ready. Sir, sir, one second sir, ready sir.
Radhika గారు, మేడం, మేడం సార్, ఓకే సార్. మరి యాంకర్ మనకు వచ్చేసినటువంటి మదనపల్లి నుంచి వచ్చేసినటువంటి యాంకర్ రాధిక. సాయి, సాయి, సాయి.
ఆయన మనకి డ్యాన్స్ మైకేల్ జాక్సన్ ఆయన.
వస్తాను sir. Prasad Shaurya, okay sir.
Sir, ready sir, ready, ready.
వారందరూ మరి వారి పర్ఫార్మెన్స్ చేసి వెళ్తున్నారు సార్. అలాగే.
Sir, ready. Okay, ready sir.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీ నవ్య కళానికేతన్ శిలార గారు స్థాపించిన సంస్థ 50వ సంవత్సరం యొక్క దినోత్సవం చేసుకుంటున్నాం. 50వ సంవత్సరం పండుగ చేసుకుంటున్నాం. ఎందుకనంటే మహానటుడు ఆయన స్థాపించిన ఈ సంస్థలో ఎంతోమంది నటులు, అలా కాకుండా ఆయన నాటకాలు వేయటమే కాకుండా ప్రజల్ని ప్రేరేపించేటటువంటి నాటకాలు వేసి ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు, ఎన్నో అవార్డులు సంపాదించుకున్న ఆయన ఎంతోమంది ఆర్టిస్టులను ఆయన తీర్చిదిద్దారు ఇక్కడ. అటువంటి సలార్ గారి 50వ సంవత్సరం ఆ సంస్థ పెట్టిన తర్వాత 50 సంవత్సరాలు జరుపుకునే ఈ పండగ రోజు నన్ను సాయిబాబా వాళ్ళ అబ్బాయి సాయిబాబా నన్ను పిలవడం, నేను ఇక్కడ హాజరవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే అంత గొప్ప నటి నటు, అంత గొప్ప నటులు, అంత గొప్ప మనిషి ఆయన యొక్క ఆయన సంస్థకి నేను ఈరోజు రావడం అంటే నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. సో అలాగే ఇక్కడ ఉన్న కడపలో చాలామంది కళాకారులు ఉన్నారు. ఆ కళాకారులందరూ కూడా అభివృద్ధి చెందాలని ఆ బాధ్యత మనం మన సాయి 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 కుమార్ గారికి పెట్టాం. సాయి కుమార్ సాయిబాబా గారికి పెట్టాం.
సాయిబాబా సార్.
ఎందుకంటే సాయి కుమార్ ఈయన ఏ పనైనా చాలా పద్ధతిలో క్షుణ్ణంగా చేయగలుగుతాడు. వీళ్ళ నాన్నగారు ఎలాగా ఆర్టిస్టుల్ని తీర్చిదిద్దారో అలాగే సాయిబాబా కూడా ఆర్టిస్టుల్ని ఇక్కడ కడపలో ఉన్న ఆర్టిస్టులందరికీ వాళ్ళ యొక్క సంక్షేమం గురించి కానీ వాళ్ళ యొక్క అభీష్టము సిద్ధించేటట్టుగా కూడా ఈయన హెల్ప్ చేస్తాడు. దానికి నేను పూర్తి సహాయ సహకారాలు చేస్తానని చెప్పి ఇది పెట్టాం. మేము ఇప్పుడు సినిమా యాక్టర్ల అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని స్థాపించాం. ఈ జిల్లా వైజ్ మేమంతా ఆర్గనైజ్ చేస్తాం. ఈ జిల్లాకి ప్రెసిడెంట్గా మన సాయిబాబా గారు ఉన్నారు. సో వీరు ఇప్పుడు చాలామంది కొంతమంది ఆడియన్స్కి రాలేకపోయారు, కానీ ఈయన సంప్రదించి చాలామంది కూడా ఆర్టిస్టులు అందరూ ఇది ఉంటే వాళ్ళ క్షేమం కోసం కానీ వాళ్ళ అభివృద్ధి కోసం పాటుపడతామని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you, thank you very much.
అన్న మా సార్ ఒక్క ఫోటో మీరు రండి.
సిలార్ సాబు గారిని గుర్తు చేసుకుంటూ వాళ్ళ కుమారుడు వైఎస్ సాయిబాబా గారు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. చిన్నపిల్లలందరినీ ప్రోత్సహించడం జరిగింది. వాళ్ళు చేసే నృత్య ప్రదర్శనలు ఇక్కడ ఏర్పాటు చేసి, అదేవిధంగా సినీ నటుడు గౌతమ్ రాజు గారిని కూడా పిలిపించి వాళ్ళ ఆయన ద్వారా వాళ్ళకు మెమోంటోలు ఇచ్చి కళలు ఇంకా బతికున్నాయని చెప్పి కళాకారులను అందరినీ ప్రోత్సహించి ఈరోజు ఇంత బ్రహ్మాండంగా చేయడం అనేది ఆయన్ను పూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. కళలు అంతరించిపోకుండా కళాపోషకులందరూ కూడా కళాకారులకు సాయం చేయాలని చెప్పి ఇలాంటి ప్రదర్శనలు ఏర్పాటు చేసేదానికి అందరూ చేయూతనివ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఓకే.
మరి ఇవాళ స్వర్గీయ వైఎస్ శిలార్ గారి జ్ఞాపకార్థం కళానికేతన్ వాళ్ళ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఆయన తనయుడైన శ్రీ సాయిబాబా గారి ఆధ్వర్యంలో మరి రాష్ట్ర స్థాయి ఉగాది పురస్కారాలను ఈరోజు కడప నగరంలో నిర్వహించడము చాలా సంతోషకరమైన విషయము. మరి సాయి గారికి నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటున్నాను. ఒక మంచి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసి మాకు ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన కడప జిల్లా అనేది కళాకారులు పుట్టిన గడ్డ ఇది. మరి ఆ కళాకారులు పుట్టిన గడ్డ నుంచి మరి ఆయన తండ్రి గారైన వైఎస్ శిలార్ గారు కూడా ఒక కళాకారుడుగా ఉంటూ మరి ఆయన జీవితాంతం కూడా కళాకారులకు మరి కళలను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, కళలకు ఏ విధంగా, కళాకారులకు ఏ విధంగా ప్రోత్సహించాలి అని చెప్పి మరి అనేక మంది దాతల వద్దకు వెళ్ళి మరి అనేక కార్యక్రమాలు కూడా మరి కడప నగరంలో, కడప జిల్లాలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆయన మరణానంతరం కూడా మరి ఆయన తనయుడు మరి సాయిబాబా గారు మరి తండ్రి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతో మరి ఈరోజు మరి ఉగాది పురస్కారాలు మరి ఇక్కడ ఏర్పాటు చేసి మరి అదేవిధంగా మరి మన సినీ నటుడు, హాస్య సినీ నటుడు మరి గౌతమ్ రాజు గారికి కూడా ఇక్కడికి ఆహ్వానించడము, మరి ఆయన ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం కూడా నిజంగా చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కళాకారులకందరికీ కూడా ఈరోజు మరి వాళ్లకు బహుమతులు కూడా ప్రదానం చేయడం జరిగింది. మరి బహుమతులు పొందిన ప్రతి ఒక్క కళాకారులకు కూడా మరి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ మరి సాయి గారికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో మరి ఇలాంటి అనేక కార్యక్రమాలు ఆయన చేపట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి ఆయనకు తెలియజేసుకుంటూ మరి ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా మరి ఆయనకు అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
శ్రీ నవ్య కళానికేతన్ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ వైఎస్ శిలార్ గారు, మా తండ్రి గారైనటువంటి వైఎస్ శిలార్ గారు నవ్యకళానికేతన్ అనే సంస్థ స్థాపించి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ అనేది వైఎస్ఆర్ ఆడిటోరియంలో నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం మా నాన్నగారు స్వర్గీయులు వైఎస్ శిలార్ గారు తన ఊపిరి ఉన్నంతకాలం, ఈ భూమి మీద ఉన్నంతకాలం కళాకారులను ఎలా ప్రోత్సహించాలి, కళలను ఎలా వెలుగులోకి తీసుకురావాలి, కళాకారులకు ఎంత తోడుగా అండగా ఉండాలి, కళాకారులకు నేను ఏదో ఒకటి చెయ్యాలి, కళను ఈ కడపలో బ్రతికించాలి, కళాకారులకు ఉనికి అనేది కోల్పోతున్నారు. అందువల్ల కళాకారుల అభ్యున్నతకు తన బతికున్నంతకాలం కృషి చేస్తూ తన ఊపిరంటూ వదిలితే నాటక రంగం పైన, రంగస్థలం పైన నటిస్తూనే ఊపిరి వదలాలనే ఆయన బతికినంత దూరం కళారంగం కోసమే బ్రతికాడు. తన యావదాస్తిని కళారంగం కోసమే త్యజించాడు. అలాంటి మహనీయుని కడుపున పుట్టినందుకు నా జన్మ సార్థకమైంది. మా నాన్నగారు మాకు ఆస్తిపాస్తులు ఇవ్వలేదు, కానీ కొండంత ధైర్యాన్ని, మనోధైర్యాన్ని ఇచ్చారు. అదే మనోధైర్యంతో నా తండ్రి గారు ఏదైతే కళాకారులను ప్రోత్సహించే విధంగా, ఏదైతే కళాకారులకు ఏదో ఒకటి నేను చెయ్యాలి అనే సంకల్పం ఉన్నిందో ఆ సంకల్పాన్ని జీవితాన్ని బతికించేదానికోసం నేను నా చిరు ప్రయత్నంగా కళాకారులకు ఏదో ఒకటి చేయాలనే ఒక చిరు ప్రయత్నంగా ప్రతి సంవత్సరం 2 ఏళ్ల ముందు సిపి బ్రౌన్లో ఉగాది పురస్కారాలు అందించాను కళా పోషకులకు, సంఘ సేవకులకు, మా నాన్నగారి శిష్యులకు. 2 సంవత్సరాల తర్వాత మా 50 ఏళ్ల గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ సందర్భంగా 50 ఏళ్ళు ఒక సంస్థ పూర్తి చేసుకోవడం అంటే చాలా పెద్ద విషయం. అంత పెద్ద విషయం కాబట్టి ఎంతో పెద్ద ఎత్తుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని నేను ఒక సినీ ప్రముఖుల్ని సంప్రదించడం జరిగింది. దాదాపు ముగ్గురు ప్రముఖులను సంప్రదిస్తే గౌతమ్ రాజు గారు పెద్ద మనసుతో నేను వస్తాను, నేను కూడా కళాకారులకు సేవ చేసేదానికే ఉన్నాను అనే విధంగా సేవ చేసేదానికే ఉన్నాను అని నాకు భరోసా ఇచ్చి నాకు అండగా నిలబడి ప్రతి నిమిషం ప్రతిరోజు నాతో అప్డేట్ తీసుకుంటూ నాకు అండ సలహాలు సూచనలు ఇస్తూ ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా అయ్యేదానికి గౌతమ్ రాజు గారు కారణం. ముఖ్యంగా ఈ కార్యక్రమం నేను అనుకున్నప్పుడు నాకు బ్యాక్ సపోర్ట్ ఎవరు లేరు, కానీ ఎలా చేయగలుగుతాను, ఇంత పెద్ద కార్యక్రమం చేయాలంటే లక్షల్లో ఖర్చు అవుతుంది, నేను చేయగలుగుతానా లేదా అనే సందిగ్ధంలో ఉన్నప్పుడు నా తోటి స్నేహితులు కొంతమంది వాళ్ళ పేరుగా నేను అందించకపోతే బాగుండదు. నా తోటి నా వైఎస్ఆర్ పార్టీ నా స్నేహితుడు జిల్లా అధ్యక్షుడు దేవిరెడ్డి ఆదిత్య కానీ, మరియు గుంటి నాగేంద్ర కానీ, అదేవిధంగా సందీప్ రెడ్డి కానీ, అదేవిధంగా రూకా అశోక్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా కళాపోషకులు కొంతమంది పుష్పగిరి వివేకానంద రెడ్డి గారు కావచ్చు, మన ఎమ్మెల్సీ రామచంద్ర వాళ్ళ వంతు సహాయంతో కొంత భారం నా మీద తగ్గించి ఇంత కార్యక్రమం చేసేదానికి నాకెంతో దోహదపడ్డారు. కొంతమంది నా స్నేహితులైతే నాకు ప్రోత్సహిస్తూ నాకు సూచనలు సలహాలు ఇస్తూ ఎప్పటికప్పుడు నన్ను ముందు పుష్ చేసి ఇంత పెద్ద కార్యక్రమం విజయవంతం అయ్యేదానికి వాళ్ళ హస్తం కూడా ఉంది. కాబట్టి నేను వాళ్ళని మర్చిపోయి ఈ సందర్భంగా చెప్పకపోతే ఒక సహాయం పొందిన వ్యక్తిగా వాళ్ళకు చెప్పకపోతే ఒక సహాయం పొందిన విహీనులు అవుతాను. కాబట్టి వాళ్లకు ఈ మీడియా ముఖంగా వాళ్లకు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కళాకారులకు మా కుటుంబం ఎప్పుడూ అండగా ఉంటుందని సెలవు తీసుకుంటాను.